టీటీడీలో కల్తీ నెయ్యి వ్యవహారం మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టు నిర్ణయంతో సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక సిట్ని ఏర్పాటు చేశారు. ఆ సిట్ కూడా తన విచారణను వేగవంతంగా చేస్తుంది. ఈ సమయంలోనే yv subba reddy కదలికల మీద కావచ్చు, yv subba reddy వ్యవహార శైలి మీద కావచ్చు అనుమానం వచ్చినటువంటి సిట్ ఏదైతే ఉందో వైవి సుబ్బారెడ్డితో పాటు ఆయన భార్య ఖాతాకు చెందినటువంటి బ్యాంకు ఖాతాకు చెందినటువంటి లావాదేవీ వివరాలు ఇవ్వాలని చెప్పి ఆ బ్యాంకు మేనేజర్ని అయితే సిట్ అయితే కోరటం జరిగింది. సిట్టు బ్యాంకు మేనేజర్కు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. బహుశా అది యాక్సిస్ బ్యాంక్ అనుకుంటా. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి yv subba reddy వెంటనే కోర్టును ఆశ్రయించారు. హైకోర్టుకి వెళ్ళి నా బ్యాంకు ఖాతాలు తనిఖీ చేసే అధికారం సిట్టుకైతే లేదు, కాబట్టి వారు నా బ్యాంకు ఖాతాలను, మా కుటుంబ సభ్యుల బ్యాంకు ఖాతాలను తనిఖీ చేయకుండా అడ్డుకోవాలి అని చెప్పి ఆయన హైకోర్టులో ఒక పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో ఇక్కడే ఆ గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా ఉంది yv subba reddy. వాస్తవానికి ఏ వైవి సుబ్బారెడ్డికి దీంట్లో ఏ పాత్ర లేదు, ఆయనకు తెలియకుండానే జరిగింది, బయట ఏదైనా జరిగినా ఆయనకి సంబంధం లేదు అనుకుందాం అనుకోండి. బ్యాంక్ ఖాతాలు హ్యాపీగా లావాదేవీలన్నీ పరిశీలించుకోవచ్చు. అయితే ఇక్కడ రెండు కోణాలు. ఒకటి, దీనికి సంబంధించిన ఆ లావాదేవీలు కన్నా ఏదైనా బయటపడతాయని భయమా, లేదా ఇతర లావాదేవీలు కూడా అందులో ఉన్నాయి కాబట్టి ఆ పరిశీలిస్తే అవి బయటపడతాయనే ఆ భయమా, మనకు అర్థం కావట్లా. రెండు, ఒకటి టీటీడీకి సంబంధించి ఆయనకి ఏదైనా ముడుపులు అందినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక రూపంలో, లేదా ఈయన నుంచి ఎవరికైనా ముడుపులు వెళ్ళి అనుకోండి, సో అది బయటపడుద్ది. లేదు ఈ నెయ్యి కల్తీకి సంబంధించి ఆయన క్లీన్ చిట్టే, వేరే వ్యవహారాలు చాలా ఉంటాయి కదా, సో ఆ వ్యవహారాలకు సంబంధించి కూడా తన ఖాతాలోకి డబ్బులు వచ్చి ఉండొచ్చు. సో ఒకవేళ అయ్యే అయినా బయటపడతాయనే భయమా, సో తెలీదు. మొత్తానికి ఆయన అయితే నా ఖాతాలను సిట్ అధికారులు పరిశీలించడం కుదరదు, పరిశీలించకుండా మీరు అడ్డుకోండి అని చెప్పి స్వయంగా yv subba reddy కోర్టుకి వెళ్ళడం జరిగింది. అయితే దీని మీద సిట్ కూడా తన వాదన వినిపించింది. ఏమనంటే yv subba reddy పాత్ర అనుమానాస్పదంగా ఉంది. ఎందుకు ఈ పదాన్ని వాడింది అంటే వాస్తవానికి ఆయన పాత్ర ఉందని డైరెక్ట్గా ఇంకా సిట్ ఏం చెప్పలా, కాకపోతే ఇండైరెక్ట్గా ఆయన పాత్ర ఉందనే సిట్టు చెప్తున్నట్టుగా తెలుస్తుంది మనకి. yv subba reddy అనుమానాస్పదంగా ఎందుకు భావించాల్సి వచ్చిందంటే, ఇదే yv subba reddy ఆ రోజు నెయ్యి శాంపిల్స్ను ల్యాబ్కు పంపాలని అక్కడ జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం, ఏదైతే ఈ వ్యవహారాలన్నీ చూసుకునే జనరల్ మేనేజర్ ఉన్నారో ఆయన ఆదేశిస్తే ఆయన ఒక ల్యాబ్కు పంపితే ల్యాబ్ రిపోర్ట్లు 2022 ఆగస్టులోనే ల్యాబ్ రిపోర్ట్లు వచ్చేసినాయి. ఆ ల్యాబ్ రిపోర్ట్లో 3 సంస్థల నుంచి సేకరించిన నెయ్యిని పంపితే 3 సంస్థల నుంచి వచ్చిన నెయ్యి కూడా కల్తీనే అని తేలింది. సో ఇదే నివేదికను చైర్మన్ దృష్టికి సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు. సో సుబ్రహ్మణ్యం పాత్ర అంతవరకే, ఆయన కేవలం చైర్మన్ పరిశీలించమన్నాడు, ఎస్ టెస్ట్ చేసి సార్ ఇది కల్తీ అని చెప్పి చెప్పాడు. వెంటనే ఏం చేయాలి? ఆ మూడు కంపెనీలను వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, లేదా కంపెనీల మీద చర్యలకు వెంటనే yv subba reddy ఆదేశించాలి, లేదా విచారణకు ఆదేశించాలి. ఇమీడియట్గా తెలిసిన రోజు నుంచి నేతి సరఫరాను ఆపేసి దానికి ఆల్టర్నేట్గా వేరేది చూసుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది? yv subba reddy వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, విచారణకు ఆదేశించాల, పైగా అదే సంస్థలను తర్వాత కొనసాగించారు. అంటే ఆ సంస్థ కల్తీ చేస్తుందని తెలిసి కూడా కొనసాగించారు అంటే మీ స్వలాభం లేకుండా ఎందుకు కొనసాగించుంటారు? ఇక్కడ ఇది కదా సిట్ అడిగే ప్రశ్న. నేనే yv subba reddy అనుకోండి, ఎస్ అదిగో ఆ సంస్థలు పలానా ఏ అనే సంస్థ కల్తీ చేసింది నెయ్యి, నాకు తెలిసింది, వెంటనే నేనేం చేస్తా, ఆయన పిలిచి మాట్లాడతా, వివరణ తీసుకుంటా, అవసరమైతే ఆయన తీసి పక్కన పెడతా. లేదు నాకు రెండో ప్రయోజనం ఉందనుకో, అదే ఏ అనే సంస్థను పిలిచి ఎరా బాబు ఏంటి నువ్వు నెయ్యి కల్తీ చేస్తున్నావంట, దీని మీద విచారణ చేయమంటావా, నీ నేతిని మొత్తాన్ని సీజ్ చేయమంటావా, లేకపోతే నీ మీద కేసులు పెట్టమంటావా అని బెదిరించి వాడి నుంచి ఏదైనా లబ్ధి పొంది తర్వాత దాన్ని కొనసాగించవచ్చు. ఆడేమంటాడు వెంటనే, సార్ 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 అంత పని చేయొద్దు, తెలుసో తెలియక ఏదో జరిగింది, మీకు ఎంతో కొంత నేను ఇచ్చుకుంటాను, దీన్ని గుట్టు చప్పుడు కాకుండా అలాగే ఉంచండి అని ఆడేదన్నా చెబితే నేను దాన్ని ఆమోదించవచ్చు. సో ఇలా కూడా జరుగుండొచ్చు. ఎందుకు yv subba reddy చర్యలు తీసుకోలేదనే ప్రశ్నకి ఇక్కడ సమాధానం దొరకల. ఆ సమాధానం yv subba reddy చెప్పాలి. టెస్టులకు పంపిన మాట నిజం, రిజల్ట్ వచ్చిన మాట నిజం, రిజల్ట్లో కల్తీ జరిగిన మాట నిజం, అదే విషయాన్ని చైర్మన్కి చెప్పిన మాట నిజం. బట్ చర్యలు మాత్రం తీసుకోకపోగా అదే సంస్థను కొనసాగించారు ఎందుకు? సో ఇదే విషయాన్ని నిన్న సిట్ కూడా హైకోర్టులో చాలా బలంగా చెప్పింది. అదే సమయంలో yv subba reddy పిఏ చిన్నప్పన్న వ్యక్తి దాదాపుగా వేరొక అగ్రి ఫుడ్ సంబంధించి ఒక సంస్థ నుంచి దాదాపుగా 50 లక్షల రూపాయలు, 20 లక్షలు ఒకసారి, 30 లక్షలు ఒకసారి, మొత్తంగా 50 లక్షల రూపాయల లంచం తీసుకున్నాడు. అది స్వయంగా సిట్ నిర్ధారించింది. 50 లక్షల రూపాయల లంచం తీసుకున్నాడని ఆధారాలతో సిట్ నిర్ధారించింది. ఆ 50 లక్షల లంచం పిఏనే వాడుకున్నాడా, అందులో వైవి సుబ్బారెడ్డికి ఏదైనా వాటా ఉందా? రెండోది, ఎవరైతే yv subba reddy పిఏ ఆ కేజీ నేతికి 25 రూపాయలు డిమాండ్ చేశాడని చెప్పి ఆ సంస్థ ప్రతినిధులు స్వయంగా చైర్మన్కి చెప్పినప్పటికీ కూడా ఆ పిఏ మీద చర్యలు తీసుకోవాలా? ఎందుకు తీసుకోవాలా? ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర పనిచేసే ఒక వ్యక్తి నాకు తెలియకుండా డబ్బులు డిమాండ్ చేసాడు ఎవరినో, వెంటనే ఆ వ్యక్తులు వచ్చి సార్ మీ దగ్గర పనిచేసే పిఏ మమ్మల్ని ఇలా ఎంత కమిషన్ ఇవ్వాలని అడుగుతున్నాడు అంటే, నిజంగా నాకు సంబంధం లేకపోతే నేను చెప్పలేదు ఎందుకు అడుగుతాడు ఉండు అని చెప్పి ఆ వ్యక్తిని పిలిచి అడగాలి, లేదా ఆ వ్యక్తిని నా దగ్గర నుంచి తీసేయాలి, ఎందుకంటే నా పక్క నుండి నాకు గోతులు తవ్వుతున్నాడు కదా. కానీ yv subba reddy పిఏ ఆ రోజు ఈ రోజు అలాగే ఉన్నాడు. స్టిల్ ఆ సుబ్బారెడ్డి పిఏ అరెస్ట్ అయితే ఆ వ్యక్తిని కాపాడే ప్రయత్నం కూడా yv subba reddy చేస్తున్నాడు. సో ఇలా అంతు చిక్కని అనేక ప్రశ్నలకు సమాధానం దొరకాల్సి ఉంది. సో ఇదే విషయాన్ని స్వయంగా నిన్న సిట్ కూడా చెప్పింది. ఒకసారి చూద్దాం. కల్తీ నెయ్యిలో yv subba reddy పాత్ర అనుమానాస్పదం. టీటీడీ చైర్మన్ గా అనామక ఫిర్యాదుతో బోలేబాబా డైరీపై విచారణకు ఆదేశం. కల్తీ నిర్ధారణ అయినా ఆ సంస్థలకు నెయ్యి సరఫరాకు అనుమతి. సుబ్బారెడ్డిని ఆయన ఇంట్లో కలిసిన బోలేబాబా డైరెక్టర్ పొమిల్ జైన్ తన ప్లాంట్లో తనిఖీలు నిర్వహించకుండా ఉండాలని అదే రోజు ఆ పొమిల్ జైన్ వైవి సుబ్బారెడ్డిని కూడా కోరారు. ఒక వ్యక్తి నా ప్లాంట్లో తనిఖీలు నిర్వహించొద్దు అన్నాడు అంటే ఆ ప్లాంట్లో ఏదో జరుగుతుందనే కదా అర్థం, ఆ ప్లాంట్లో ఏదో జరుగుతుందనే కదా అర్థం. సో మరి దాని మీద సుబ్బారెడ్డి గారు మిన్నుకుండిపోయి మరి తనిఖీలు కూడా నిర్వహించలేదేమో. ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ నుంచి సుబ్బారెడ్డి పిఏకు 50 లక్షల రూపాయల ముడుపులు హైకోర్టులో సిట్టు కౌంటర్ అయితే చేసింది. సో కల్తీ నెయ్యి సరఫరా విషయంలో టీటీడీ అప్పటి చైర్మన్ yv subba reddy పాత్ర అనుమానాస్పదంగా ఉందని సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలోని సిట్ హైకోర్టుకు నివేదించింది. కేసు దర్యాప్తు ఓ కొలిక్కి తెచ్చేందుకే yv subba reddy, ఆయన సతీమణి స్వర్ణలతారెడ్డి బ్యాంకు లావాదేవీ వివరాలు కోరుతున్నామని పేర్కొంది. నేర ఘటనతో బ్యాంకు లావాదేవీలు ముడిపడి ఉన్నట్లుగా దర్యాప్తు అధికారులకు అనుమానం వస్తే ఆ ఖాతాలను పరిశీలించే అధికారం తమకుందని కూడా తెలిపింది. ఈ అంశాలను పరిగణలో తీసుకుని సుబ్బారెడ్డి దంపతులు వేసిన వాద్యాన్ని కొట్టివేయాలని సిట్ అయితే ఇటీవల హైకోర్టులో కౌంటర్ అయితే దాఖలు చేసింది. కల్తీ నెయ్యి కేసులో భాగంగా సుబ్బారెడ్డి, ఆయన భార్య బ్యాంకు ఖాతాలు లావాదేవీ వివరాలు ఇవ్వాలని హైదరాబాద్ శ్రీనగర్లోని యాక్సిస్ బ్యాంకు మేనేజర్కి అయితే సిట్టు అదనపు ఎస్పీ నోటీసులు ఇచ్చారు. సో ఈ నోటీసులు వచ్చినాయి అని తెలుసుకున్న వెంటనే మరి బ్యాంక్ అధికారులు సమాచారం ఇచ్చి ఉంటారు, మీ లావాదేవీలు కావాలని అడుగుతున్నారని సమాచారం ఇచ్చి ఉంటారు. వెంటనే సుబ్బారెడ్డి ఆయన భార్య ఇద్దరు కలిసి కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి కోర్టు అయితే ఇక దీని మీద కామెంట్స్ ఏం చేయలేదు. బట్ సిట్ తరపున అయితే బలంగా వాదనలు వినిపించింది. ఇక్కడ సిట్ రెండు చెప్తుంది. ఒకటి, వైవి సుబ్బారెడ్డికి నెయ్యి కల్తీ జరిగిందని తెలిసినా టెండర్లను కొనసాగించారు. రెండోది, ఒకవేళ కేసు దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా వ్యవహరిస్తే అతని బ్యాంకు లావాదేవీలతో దాన్ని నిర్ధారించవచ్చని భావిస్తే బ్యాంకు లావాదేవీలు పరిశీలించే అధికారం సిట్టుకు కూడా ఉంటుంది అనే విషయాన్ని మరొకసారి కోర్టు దృష్టికి కూడా తీసుకువెళ్ళటం జరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా వీళ్ళు చెప్పేది ఒక్కటే, వైవి సుబ్బారెడ్డికి విషయం తెలిసినా ఎందుకు నేతిని కొనసాగించారు, ఏ స్వలాభం లేకపోతే ఎందుకు కొనసాగించారు, ఆ yv subba reddy దగ్గర ఉన్నటువంటి పిఏ తీసుకున్నటువంటి 50 లక్షల రూపాయల ముడుపులు ఎవరికి చేరాయి, అది మొత్తం పిఏనే వాడుకున్నాడా, అందులో yv subba reddy పాత్ర ఏదైనా ఉందా? రెండోది, ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి బోలేబాబా డైరెక్టర్ పొమిల్ జైన్ ఉన్నాడో ఈయన స్వయంగా వైవి సుబ్బారెడ్డిని కలిసి ఒక మాట చెప్పాడు, సార్ మీ పిఏ వచ్చాడు, కేజీ నేతికి 25 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు మమ్మల్ని అని చెప్పినప్పుడు కూడా పిఏ మీద yv subba reddy చర్యలు తీసుకోరా.
రెండోది, తమ సంస్థలో ఏడాది వరకు కూడా ఆ తనిఖీలు నిర్వహించకుండా చూడాలి అని చెప్పిన దానికి మరి yv subba reddy అగ్రి అయి ఉంటాడు. సో ఇవన్నీ కూడా తేలాలి అంటే ఆయన లావాదేవీలు బయటకు రావాలి. ఖచ్చితంగా బ్యాంకు లావాదేవీలు బయటకు వస్తే ఆ సమయంలో ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న 2022 ఏప్రిల్ టు ఆగస్టు వరకు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ వ్యవహారం ఉందో, ఈ వ్యవహారానికి సంబంధించి జరిగినటువంటి లావాదేవీలు కనుక బయటకు తీస్తే ఖచ్చితంగా ఏ ఏ సంస్థల నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ భోలేబాబా సంస్థ నుంచి కానివ్వండి, లేదా ఇంకొక సంస్థ ఏదో ఉంది ఇక్కడ ప్రీమియర్ అగ్రి ఫుడ్ సంస్థ కావచ్చు, లేదా వైష్ణవి ఇంకోటి కూడా ఉంది వైష్ణవి. సో ఈ సంస్థల నుంచి ఏమైనా నిధులు yv subba reddy ఖాతాకు వచ్చాయా అనేది పరిశీలిస్తే, లేదా దాంట్లో వేరొక రూపంలో ఏదైనా బల్క్ రూపంలో yv subba reddy ఖాతాకు వచ్చాయా అనేది పరిశీలిస్తే ఖచ్చితంగా అప్పుడు ఏం జరిగిందనేది సిట్టు ఒక నిర్ధారణకైతే వస్తుంది. ప్రస్తుతానికి ఆ సిట్ అయితే తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది. కాబట్టి నేను మొదట్లోనే చెప్పా, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా ఉంది. ఎస్, మీకు సంబంధం లేకపోయి ఉంటే ఈ yv subba reddy చెప్పేది ఏంది, ప్రమాణ పూర్తిగా నాకు దాంతో సంబంధం లేదు, నేను ఒక రూపాయి కూడా తీసుకోలేదు. ఎస్, ఓకే, అగ్రి, నిజంగానే తీసుకోలేదు అనుకుందాం. మరి బ్యాంకు లావాదేవీలు పరిశీలిస్తే వైవి సుబ్బారెడ్డికి ఎందుకు ఇబ్బంది? ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, సుధాకర్ నువ్వు ₹1 కోటి లంచం తీసుకున్నావంట కదా పలానా వ్యక్తి దగ్గర అంటారు. నిజంగా నేను తీసుకోలేదు అనుకోండి, ఎవడాడు చెప్పినవాడు ఎలా ఇచ్చాడు, నా బ్యాంక్ ఖాతాకి వేసాడో చూసుకోండి, నా బ్యాంక్ ఖాతా డీటెయిల్స్ చూసుకోండి అంటాను నేను. ఎందుకని నేను తీసుకోలేదు కాబట్టి, అది అబద్ధం కాబట్టి. అలాగే వైవి సుబ్బారెడ్డికి కూడా ఈ పాత్రతో సంబంధం లేదనుకో, ఎస్ చూసుకోండి, నాకెవరో ఒక రూపాయి ఇవ్వలేదు, నా ఖాతాలోకి ఎవరికి డబ్బులు రాలేదు, నా భార్య ఖాతా ఇది, నా ఖాతా ఇది, మా లావాదేవీ లేదు, ఏదైనా బల్క్లో డబ్బులు వచ్చినాయి అనుకుందాం, ఏ రూపంలో వచ్చినాయో వివరణ ఇవ్వండి, ఇది ఆ డబ్బు కాదు, ఇంకొక డబ్బు ఇంకొక రూపంలో నాకు రావాల్సింది, నా వ్యాపారం లేదా నాకు ఇంకోటి ఇంకోటి ఉంది, దాని రూపంలో వచ్చింది. ఎస్, అధికారులకు నిరూపించండి. దీంతో మీ మీద అనుమానాలు కూడా పటాపంచలైపోతాయి కదా. ముందు పోలీసుల సంగతి పక్కన పెట్టి బయట ప్రజలకు కూడా విషయం తెలుస్తుంది, ఎందుకంటే మీరు ప్రజా జీవితంలో ఉన్నారు కదా. మరి ఎందుకు బ్యాంకు ఖాతా డీటెయిల్స్ ఇవ్వాలనగానే కోర్టుకి ఎందుకు పరిగెత్తినట్టు? సో దీని మీద ఖచ్చితంగా కోర్టు అయితే ఆ బ్యాంకు ఖాతా డీటెయిల్స్ ఇవ్వాలనే చెప్పుద్దని నేనైతే అనుకుంటున్నా. సరే, అదంతా కోర్టు పరిధిలో అంశం, మనం చెప్పలేమనుకోండి. కానీ సిట్టు మాత్రం దీని మీద చాలా బలంగా ఉంది. కానీ yv subba reddy మాత్రం భయపడుతున్నాడు. పిఏకి వచ్చిన డబ్బుల వ్యవహారాలు కానీ, పిఏ మీద వచ్చిన ఫిర్యాదు వ్యవహారాలు కానీ, నెయ్యి కల్తీ అని తెలిసిన కొనసాగించడానికి కానీ దేనికి సమాధానాలు ఇక్కడ దొరకట్లా. సో ఏది ఏమైనా మొత్తంగా yv subba reddy మెడకు ఈ కల్తీ నేతి వ్యవహారం చుట్టుకుంటుందా అంటే ఎస్ అవుననే సమాధానమే వస్తుంది. మరి తదుపరి కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనమైతే చెప్పలేం. కానీ ఇప్పుడు చూసిన ప్రజలందరికీ కూడా అనుమానం కలుగుతుంది, ఈయనకేం సంబంధం లేకపోతే ఈయనకి ఎందుకు భయం, ఎందుకు కల్తీ నెయ్యి జరిగింది అని తెలిసినప్పుడు కూడా ఆ కోట్లాది మంది భక్తుల మనోభావాల వ్యవహారం అయినప్పుడు ఎందుకు అదే సంస్థలను ఇంకా కొనసాగించారు, కల్తీ అని తెలిసినా కొనసాగించారు అంటే స్వలాభం లేకుండా ఎందుకు కొనసాగిస్తారు? సో ఇలాంటి అనేక ప్రశ్నలు అయితే ఆ భక్తుల మధ్యలో ఉన్నాయి. ఏది ఏమైనా మొత్తంగా ఈ కల్తీ నేతి వ్యవహారం అనేది ఆ yv subba reddy మెడకు బలంగా బిగుసుకుంటుందంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది.